Hyderabad nampally లో commercial tax officer లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడింది. ఓ వ్యాపారిని 50,000 రూపాయలు డిమాండ్ చేయడంతో 35,000 రూపాయలు ఇచ్చేందుకు అంగీకారం కుదుర్చుకున్నారు. వ్యాపారి నుంచి 35,000 లంచం తీసుకుంటూ కమర్షియల్ ట్యాక్స్ అధికారిని ఏసీబీ అధికారులకు పట్టుకున్నారు. 2 రోజుల క్రితం నారాయణగూడ ప్రాంతానికి చెందిన ఓ వ్యాపారికి జీఎస్టీ పెండింగ్లో ఉందంటూ నోటీసులు జారీ చేశారు కమర్షియల్ ట్యాక్స్ అధికారిని. వెంటనే నోటీసులకు వివరణ ఇచ్చేందుకు సంబంధిత వ్యాపారి కమర్షియల్ ట్యాక్స్ అధికారిని కలిశారు. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా ఉండాలంటే 50,000 ఇవ్వాలంటూ డిమాండ్ చేసింది. ఇక ఈ విషయాన్ని ఏసీబీ అధికారులకు తెలియజేశాడు వ్యాపారి. ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా ఆమెను పట్టుకున్నారు. అధికారిని ఇందిరా వసంతపై కేసు నమోదు చేశారు.
ఒక చిన్న కంప్లైంట్ పై ఇవాళ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్కి రావడం జరిగింది. మా దగ్గరికి 2 రోజుల క్రితం ఒక కంప్లైంట్ వచ్చి, ఆయన ఒక బిజినెస్ నడిపిస్తూ ఉంటాడు. ఆ బిజినెస్ పైన జిఎస్టీ కట్టడానికని నోటీస్ ఇచ్చారు. ఇక్కడ ఆ నోటీసు తీసుకొని ఎక్స్ప్లెనేషన్ సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ డిసిటిఓ అంటే స్టేట్ ట్యాక్స్ ఆఫీసరు ఇందిరా వసంత గారు ఆమెను కలవడం జరిగింది. ఆమె మొత్తం వివరాలు తీసుకున్న తర్వాత ఆయన జిఎస్టీ కట్టాలి, జిఎస్టీతో పాటుగా ఆయన చేస్తున్న వ్యాపారానికి అడ్డు లేకుండా ఇవాళ ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి అని చెప్పేసి అదనంగా 50,000 కట్టాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. దాన్ని అతను 50,000 కట్టుకోలేనని చెప్పి బతలాడుకుంటే ఆఖరికి 35,000కు సెటిల్మెంట్ జరిగింది. అతను మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చేది ఉంటే దానిపై ఇవాళ అతను ఇందిరా వసంత గారికి డబ్బులు ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది. అవినీతి అధికారులు మిమ్మల్ని ఎవరైనా కానీ డబ్బుల గురించి ఇబ్బంది పెట్టేది ఉంటే 1064 టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి తెలియజేయవలసిందిగా అందరికీ అభ్యర్థిస్తున్నాం.